ప్రొద్దుటూరు మున్సిపాలిటీ సమ్మె జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమ్మె జరుగుతుంది. మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో అనేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. హామీలు అమలు పరచాలని, పర్మనెంట్ చేస్తానని, సమాన పని సమాన వేతనం ఇస్తానని, సుప్రీంకోర్టు ఆర్డర్ అమలు చేస్తానని గత అనేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. హామీలు అమలు పరచాలా, టైం లేదు. ఇన్నాళ్ళు 5 సంవత్సరాలు కావస్తుంది, ఇన్నాళ్ళు వెయిట్ చేసినాము. ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. అదో ఇదో అంటే ఎన్నికలు కూడా వచ్చి మళ్ళా ఎన్నికలు కూడా వస్తుంది అని చెప్తారు కాబట్టి అందుకు మేము ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 120 మున్సిపాలిటీలో సమ్మె చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నాం, ఆయన మాట తప్పను మడవ తప్పను అని సమస్యలు పరిష్కరించమని. ఈరోజు మా ఆకలి మాకు చాలడం లేదు, మీ ఇచ్చే జీతం మా ఆకలి పౌష్టికాహారము సరిపోవడం లేదు, మీరు ఇచ్చే జీతము, ఈ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, రెండింతలు ధరలు పెరిగిపోయినాయి. అట్లాగే అందుకు జీతాలు పెంచాలా, పర్మనెంట్ చేయాలా, మాకు సంక్షేమ పథకాలు వర్తించడం లే, అవి ఆప్కాస్ తెచ్చిపెట్టి మాకు సంక్షేమ పథకాలు అన్నీ రావడం లే, అమ్మ ఒడి కానీ ఏ ఒడి అవి అన్నీ రావడం లేదు. ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా రావాలని, అన్నీ మాకు వర్తించాలని ఈయన ఇచ్చిన హామీలే మేము అడుగుతున్నాం, మేము గొంతమ్మ కోరికలు అడగడం లే. అందుకు మా సమస్యలన్నీ పరిష్కరించాలని మనకు నాలుగో రోజు టెంట్ మద్దతు తెలిపేదానికి మన సీనియర్ తెలుగుదేశం పార్టీ సీనియర్ మోస్టులు మన సీఎం సురేష్ నాయుడు గారికి, అట్లాగే మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గారు ముత్తారం సార్ గారికి, అట్లాగే మాజీ ఎక్స్ చైర్పర్సన్ గారికి వి సుధాకర్ రెడ్డి గారికి, మాజీ కౌన్సిలర్ ఖలీల్ అన్న గారికి, చెన్నై అన్న గారికి, అట్లాగే నల్లబోతుల నాగరాజు అన్న కూడా మనకు రోజు కూడా మన టెంట్ కూడా కాడికి వచ్చి మనం అడిగినందుకు మన మున్సిపల్ కార్మికులు కూడా మీకు భోజనం రోజు ఏర్పాటు చేశాను, మీకు జీతాలు తక్కువై మీకు ఆకలి తక్కువై మీరు రోడ్లు ఎక్కినారు, మీ బాధలు మాకు తెలుసు కాబట్టి అనే ఉద్దేశంతో ఎంతో మందికి వేల మందికి భోజనాలు పెడుతున్నాను. మీకు కూడా అన్నా క్యాంటీన్ ద్వారా ఎంతో మందికి కడుపులు నింపి నేను భోజనాలు పెడుతున్నాను. మీకు కూడా మీరు రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తున్నారు, పొద్దుటి సాయంత్రం వరకు మీరు మున్సిపల్ ఆఫీస్ కానీ ధర్నాకు ఉంటున్నారు అని తెలుసుకొని వాళ్ళు కూడా మనకు రోజు మీ టెంట్ ఎన్ని రోజులు ఉంటుందో, మీ ధర్నాలు ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు మీకు భోజనం ఏర్పాటు చేస్తానని సీఎం సురేష్ నాయుడు గారు కూడా చెప్పడం వారందరికీ మన మున్సిపల్ యూనియన్ తరఫున, సిఐటి యూనియన్ తరఫున, సిపిఎం పార్టీ తరఫున కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లాగే గతంలో కూడా మనకు ఓ రోజు విజయవాడ పోవాలంటే సాయం కూడా చేసినాడు మన అన్న సురేష్ నాయుడు అన్నారు గారు కూడా. విజయవాడ పోవాలంటే కూడా ఓ రోజు 10,000 కూడా పోయిరా పోండి, ఏదో మీరు ఛార్జీలకు భోజనాలు కానీ కూడా ఇచ్చినాడు. ఇక అట్లా ఏదైనా కానీ ఆయన కూడా మంచితనం మంచి గుణం ఉంది గారికి, వారికి మన కూడా ఎల్లవెల్లలా అండదండగా ఆయనకు కృతజ్ఞతలు తెలపాలని మీ అందరూ కూడా కోరుచున్నా కామ్రేడ్.
కాంట్రాక్ట్ బేసిక్ కింద పనిచేసే వాళ్ళందరినీ పర్మనెంట్ చేస్తానని, వాళ్లకు సమాన పనికి సమాన వేతనం ఇస్తామని, వాళ్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని అనేక రకమైన హామీలు ఇచ్చి 4 సంవత్సరాల 9 నెలల కాలం గడిచిపోయింది. ఎన్నో వినతి పత్రాలు, ఎన్నో రకాల స్ట్రైకులు, బందులు, ఎన్నో రకాల విన్నపాలు చేసినప్పటికీ ఇప్పటికి కూడా ఎటువంటి చర్యలు, వాళ్లకు వేతనాలు పెంచిన పాపాన వైఎస్ఆర్ ప్రభుత్వం లేదు. ఈరోజు వాళ్ళు 4 రోజుల నుంచి రోడ్డు మీద కూర్చొని మాకు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి రోడ్ల మీద కూర్చుంటే వాళ్ళ స్ట్రైకును భగ్నం చేయాలనే ఆలోచనతో ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు అయితేనేమి, ఇక్కడ ఉన్న అధికార పార్టీ వాళ్ళు అయితేనేమి వాళ్ళ దీక్షను భగ్నం చేయాలనే ఆలోచనతో కుట్రలు పన్నుతూ ఉన్నారు. వాళ్ళు లేనిది శుభ్రత లేదు, వాళ్ళు లేనిది మానవ మనుగడ లేదు. వాళ్ళు ఫోర్త్ క్లాస్ వర్కర్లు, వాళ్ళకి ఎంత ఇచ్చినా తక్కువే, వాళ్ళు ఎక్కువ అడగడం లేదు. మా పనికి, మేము చేస్తున్న పనికి కనీస వేతనం ఇవ్వమని అడుగుతా ఉన్నారు. వినబడటం లేదు, వీళ్ళ మొర వాళ్ళకి వినబడటం లేదు. వీళ్ళు ఒక పని మానేస్తే ఆంధ్ర రాష్ట్రం అంతా ఏ పరిస్థితిలో ఉంటుందనేది వాళ్ళకి ఆలోచన లేదు. ప్రజలు ఏమైనా అయిపోని, కార్మికులు ఏమైనా అయిపోని, ప్రభుత్వంలో ఉండేటోళ్ళు మేము సంపాదించుకుంటే చాలనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం పరిపాలన సాగిస్తూ ఉంది. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈ వర్కర్స్ యూనియన్కు వీళ్లకు మద్దతుగా మేము ప్రకటన చేస్తూ, మా ప్రభుత్వం వస్తే వాళ్ళకు కావాల్సిన కనీస వేతనాలు చెల్లించడానికి మేము ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, వాళ్ళు దీక్ష ఎన్ని రోజులు కొనసాగిస్తే అన్ని రోజులు వాళ్లకు మేము మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, వాళ్ళకు అనేక రకమైన సహాయ చర్యలు తీసుకుంటామని చెప్పి, వాళ్ళ వెంట మేము ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా నేను అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రోజు మాట తప్పి ఆ రోజు మున్సిపల్ కార్మికులు, మిగతా డిపార్ట్మెంట్లో ఉండే కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానని వాగ్దానం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మాట తప్పి వేతనాలు, జీతాలు మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వమయ్యా, సుప్రీంకోర్టు రూలింగ్ ప్రకారము ఎంత పని చేస్తే అంత జీతం కానీ వేతనం కానీ వాళ్ళకి అందించాల. వాళ్ళ కడుపు కాలి ఈరోజు ఈ ధర్నాకు దిగాల్సిన పరిస్థితి వచ్చింది. దాదాపుగా గత నీ పరిపాలనలో అన్ని ధరలు రెట్టింపయ్యాయి. గ్యాస్ కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ, ఇంటి పన్నులు కానీ, మిగతా నిత్యావసర వస్తువుల సరుకులు కానీ ప్రతి ఒక్క ధర కూడా నువ్వు రెట్టింపు చేశావు. కానీ జీతాలు మాత్రము పెంచమంటే జీతాలు పెంచడం లేదు. వారికి వచ్చే అరాకొరా జీతాలతో ఏ విధంగా జీవనం సాగిస్తారు? అందులో ముఖ్యంగా కార్మికులు, మున్సిపల్ కార్మికులు చెత్తను ఊడుస్తున్నారు. వాళ్ళు లేకుంటే మానవ మనుగడే సాధ్యం కాదు. ఇప్పటి నుంచే కాదు, గత రాజుల కాలం నుంచి చూసినా కూడా ఇటు ఈ కార్మికులు లేకుంటే మనుషులు జీవించడమే మనుషులు కష్టమైన పని వస్తుంది. అటువంటి పని చేసేటువంటి కార్మికుల పొట్ట కొడితే వాళ్ళ గోడుని కొట్టుకుంటుంది. వీళ్ళు ఊడ్చాల్సింది ఈ చెత్త కాదు, జగన్మోహన్ రెడ్డి బుర్రలో ఉండే చెత్తను ఊడ్చాలా. ఆ రోజు ఊడ్చినపోతే అతనికి తెలివి వస్తుంది, తెలివి వచ్చి మీకు జీతం పెంచుతారు. కాబట్టి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఖచ్చితంగా జీతాలు పెంచాలా, వాళ్ళకి వేతనాలు పెంచాలా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మేము ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాము. టుడే జగన్మోహన్ రెడ్డి ఆలోచించు, దాదాపుగా నువ్వు సలహాదారులను ఒక 100 మందిని నియమించుకున్నావు. ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయల జీతం ఊరికే కూర్చోబెట్టి మేపుతాడావు. పనిచేసే వాళ్ళకు జీతం ఇమ్మంటే ఈరోజు సరైన జీతం ఇవ్వలేని దుస్థితిలో ఉన్నావు నువ్వు. కేవలం నీ స్వార్థం కోసము నీకు దగ్గరుండే అనుచరులను బాగు చేసేదానికి నీ ప్రభుత్వం పనిచేస్తుంది. కానీ కార్మికులను కానీ ఉద్యోగస్తులను కానీ వాళ్ళ కడుపులు నింపేదానికి ఏమాత్రం ప్రభుత్వం పనిచేయడం లేదు. ఖచ్చితంగా నీ ప్రభుత్వం గద్దె దిగిపోతుంది. రాబోయే 3 నెలల్లో చంద్రబాబు నాయుడు సారథ్యంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా వీళ్ళ పనికి తగిన వేతనాన్ని చెల్లిస్తాము. మొట్టమొదటి సంతకం చంద్రబాబు నాయుడుతో ఇదే చేయిస్తామని ఈ సందర్భంగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున హామీ ఇస్తున్నాం.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మోసం చేసి అందలం ఎక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ తన పాదయాత్ర చేసినా కానీ ప్రజలను మభ్యపెడుతూ నేను అధికారంలోకి వస్తే గినా మీకున్న కోరికలను తీరుస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ మున్సిపల్ కార్మికులు కూడా నేను వస్తానే 46,000 మంది కాంట్రాక్ట్ లేబర్లను పర్మనెంట్ చేస్తా అని మాట ఇచ్చి 6 నెలలు లోపలే చేస్తాను నేను అధికారం వచ్చి ఈ రోజుకు 4 సంవత్సరాల 9 నెలలు గడిచిపోయింది. ఇంతవరకు కూడా వాళ్ళ మొర చెప్తున్నా కానీ వెళ్ళలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. ఈరోజు చూస్తే గినా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ అంగన్వాడీ కార్యకర్తలు అయితే ఏమి, మున్సిపల్ కార్మికులు అయితే ఏమి, చివరికి తమ ముద్దు బిడ్డలుగా పిలుచుకునేటువంటి వాలంటీర్ వ్యవస్థ కూడా ఈరోజు తిరుగుబడుతున్నారంటే గినా ఇలా పరిపాలన వ్యవస్థ ఎలా ఉందో మనం అందరూ అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా రాష్ట్రంలో ఎక్కడైనా కానీ చెత్త పేరుకోదగిన రాష్ట్రం గబ్బు కొట్టే పరిస్థితి. ఈరోజు వీళ్ళందరూ చెత్తను ఒక రోజు ఆపితే, 2 రోజులు ఆపితే, 3 రోజులు ఆపితే రాష్ట్ర పరిస్థితి ఘోరంగా ఉంటది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రావాలా. వీళ్ళ న్యాయమైన కోరికలు ఇప్పుడు రాష్ట్రంలో చూస్తే గనా ప్రతి నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయినాయి. అలాగే వీళ్ళు చేస్తున్న పనికి వేతనం అంటూ సుప్రీంకోర్టు కూడా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే కష్టపడతామో ఆ కష్టానికి పనికి వేతనం ఇవ్వాలని కూడా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉంది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం చెవులు వినపడలేదు. ఆ రోజు నన్ను అధికారంలో ఎక్కించండి అంటూ కనపడిన వాళ్ళకందరికీ తల మీద ముద్దులు పెడుతూ బుగ్గలు నిమురుతూ కనపడిన వాళ్ళందరికీ మాట ఇస్తూ చేసిన జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఒక మాట కూడా నిలబడలేని పరిస్థితి. ఇప్పటికైనా అందరూ తెలుసుకోవాలా. ఈ రోజు రాష్ట్రంలోని ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చారు. ప్రతి పనిచేసే వ్యక్తులు కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితికి వచ్చిందంటే ఈ జగన్ రెడ్డి పరిపాలన ఎట్టుందో, మమ్మల్ని ఏ విధంగా మోసం చేశారో అందరం గమనించాలా. ఇప్పటికైనా జగన్ రెడ్డి నేనున్నాను, నేను విన్నాను, నేను చూశాను అంటున్నావు. నువ్వు ఏం చేసావు, ఏం చూసావు, ఏం విన్నావు? ఇంతమంది కార్మికులు రాష్ట్రమంతా ఇంతమంది రోడ్లపైకి ఎక్కుతగినా ఒక్క సమస్యను తీర్చే పరిస్థితి మీకుందా? కాబట్టి ఇప్పటికైనా అందరం గమనించి వీళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుని వీళ్ళకి న్యాయమైన కోరికలు తీర్చాలని గట్టిగా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ వీళ్ళు చేస్తున్న ధర్నాకు ఖచ్చితంగా మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు తమ డిమాండ్లు నెరవేర్చాలని పాదయాత్రలో ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ ప్రకారమే వాళ్లకు వేతనాలు ఎక్కువ చేసిన తర్వాత వాళ్ళు మున్సిపాలిటీ పర్మనెంట్ ఉద్యోగస్తులుగా ఇస్తానని చెప్పేసి వాళ్ళకు హామీ ఇచ్చి నన్ను ఒక్కతూరి ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పేసి అందరూ మన్ననలు పొంది ముఖ్యమంత్రి అయినాక ఆయన దోచుకోవడము ఆయన దాచుకోవడం తప్ప ఏ ఎంప్లాయీకి టీచర్ల కాడ నుంచి, అంగన్వాడీల కాడ నుంచి, వాలంటీర్ల కాడ నుంచి, ఎలక్ట్రికల్ కాడ నుంచి, రెవెన్యూ వాళ్ళ కాడ నుంచి అన్ని సంస్థ ఎంప్లాయీస్ కూడా మోసం చేస్తూ ఒక పోలీసు ద్వారా బెదిరిస్తూ అందరినీ ఎవరు ధర్నాలు చేయకూడదు, వాళ్ళకి సంఘీభావం తెలియకూడదు అని చెప్పేసి పోలీసు ద్వారా అందరినీ బెదిరిస్తూ చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని ఈరోజు ఎవరు డిమాండ్లు తీర్చకుండా తన ఆదాయము తన సంపదనే ఇంకా పెంచుకుంటూ పోయి గతంలో జరిగిన సిబిఐ ఎంక్వైరీలోనే 16 నెలలు జైల్లో ఉన్నా కూడా ఆయన ఏం చేసుకుంటాడో తెలియదు. ఆయన ఉండేది ఒకడు, తల్లిని చెల్లిని కూడా దూరం చేసుకున్నాడు. ఈరోజు ఆయన పరిపాలన అంతా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకందరికీ తెలుసు. చాలా విచిత్రంగా ఉంది. వాళ్ళ చిన్న ఆయన్ని కూడా వివేకానంద రెడ్డిని కూడా అడ్డం లేకుండా హత్య చేపించినాడు. ఈ విషయాలన్నీ ప్రజలకు తెలుసు. తప్పకుండా ఈరోజు మున్సిపల్ కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళ డిమాండ్లకు వాళ్ళకు మేము సంపూర్ణ మద్దతు, కంటిన్యూగా మా మద్దతు ఉంటుందని చెప్పేసి వాళ్ళ అన్ని విధాలుగా వాళ్ళ కోరికలు నెరవేర్చేంత వరకు కూడా మేము అండదండాలు, మా అండదండాలు వాళ్ళకు ఉంటాయని చెప్పేసి ప్రతిరోజు కూడా వాళ్ళకు మేము ఇక్కడ దీక్షకు మధ్యాహ్నం పూట ఎంతమంది 500 మందికి కానీ 300 మందికి కానీ ఎంతమంది కూర్చుంటే అంతమందికి మేము అన్నహారాలు నీళ్లు అన్నీ కూడా మేము ఉచితంగా సప్లై చేస్తామని చెప్పేసి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ కొద్ది రోజుల్లోనే, ఇంకా 100 రోజులే ఉండేది, రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు అయినా కళ్ళు తెరిచి మున్సిపాలిటీ కాంట్రాక్ట్ లేబర్కు వాళ్ళ డిమాండ్లను ఎనికితే ఒప్పుకొని వాళ్లకు వేతనాలు ఎక్కువ చేసి నిదానంగా అయినా వాళ్ళను పర్మనెంట్ చేయాలని చెప్పేసి అందరి డిమాండ్ ఇదే, ప్రజల డిమాండ్ ఇదే. ఒక మున్సిపాలిటీలలో కానీ పంచాయతీలలో కానీ ఈరోజు పంచాయతీలలో ఒక్క పైసా కూడా పంచాయతీలు ఇవ్వకుండా సర్పంచులందరినీ వాళ్ళు ఎంత నిరసన చెప్పి ఎంత బతిమాలినా కూడా ఒకరోజే బ్యాంకులో వేయడం, మరుసటి రోజు ఆ డబ్బునంతా కూడా తనే వాడేయడము, ఏం చేస్తున్నాడో ఎవరికి తెలియదు. ఈరోజు ఇసుక కానీ మట్టి కానీ ఆయన దోసుకునే ఒక్క నెలలో ఈరోజు ఇసుక టెండరు టైం అయిపోయి మళ్ళా కూడా పిలిచారు. ఈరోజు మళ్ళా ఓపెన్ కూడా చేయలే టెండరు, అయిపోయింది అయిపోయింది అని చెప్పి అధికారులను అడ్డం పెట్టుకొని ఈరోజు మట్టి ఇసుక కూడా తనే దోచుకుంటున్నాడు. ఆ ఒక్క నెల డబ్బు తీసుకోకుంటే ఈరోజు అంగన్వాడీ టీచర్ల వేతనాలు కానీ మున్సిపాలిటీ కార్మికుల వేతనాలు కానీ ఒక్క నెల డబ్బే ఇలా సరిపోతుంది. ఆ డబ్బు కూడా ఇవ్వకుండా తనే దోచుకుంటాడు. కాబట్టి ఈ ముఖ్యమంత్రికి సరైన గుణపాఠం చెప్పాలని చెప్పేసి కార్మికులందరినీ కూడా, మున్సిపల్ కార్మికులు కానీ మిగతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కానీ ప్రజలను కానీ, ప్రజలు కూడా వీళ్ళు చేసే న్యాయమైన ధర్నాకు మనం అందరం కూడా మద్దతు తెలపాలా. ఎందుకంటే ఓ పారిశుద్ధ్యం పని అంటే మనకే ఒక ఒత్తిడి అసహ్యంగా ఉంటుంది. అట్లాంటి పని మన ప్రజల కోసము, రాష్ట్ర అభివృద్ధి కోసము వాళ్ళు నిర్ణయాలు తీసుకొని బతకలేక ఆ వృత్తి చేస్తున్నారు. మన ఇంట్లో చెత్తను ఒక రోజు కూడా మనం పెట్టుకోలేము, బయట వేస్తాం. అది మళ్ళా కుళ్ళిపోయి వాసన వస్తానే వాళ్ళు గుడ్డలు కూడా కట్టుకోరు పాపం, వాళ్ళ ఆరోగ్యం క్షీణిస్తుంది. ఈరోజు దోమలు కూడా విపరీతంగా ప్రొద్దుటూరులో ఉన్నాయి. ఏమి చెప్పినారో హామీలు ఒకటి కూడా నెరవేర్చలేవు. కాబట్టి మా మద్దతు అందరికీ, తెలుగుదేశం పార్టీ మద్దతు మీకు సంపూర్ణంగా ఉంటుంది. మీ ధర్నాకు మేము ప్రతిరోజు కూడా వీలున్నప్పుడల్లా వచ్చి మీకు సంఘీభావం తెలుపుతాము. ఈ డిమాండ్లు ప్రభుత్వం ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి మున్సిపల్ శాఖ మంత్రి కళ్ళు తెరిచి తప్పకుండా ఇలా డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ ఈ ధర్నాకు సంపూర్ణ మద్దతు ఉంటుంది. రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ విజయడంకా మోగిస్తుంది. చంద్రబాబు నాయుడు వల్ల ముఖ్యమంత్రి అవుతాడు. లోకేష్ బాబు గారికి చంద్రబాబు నాయుడు దగ్గర మీ డిమాండ్లు పెట్టి మిమ్మల్ని తోలుకొని పోయి మాట్లాడించి ముఖ్యమంత్రి అయినాక తప్పకుండా ఈ ప్రభుత్వం ఇప్పుడు డిమాండ్లు పరిష్కరించకపోతే మీ డిమాండ్లు పరిష్కరించే బాధ్యత మా వంతు కూడా ఒక వంతుగా మేము తీవ్రంగా ప్రయత్నిస్తామని చెప్పేసి మీకు అందరికీ తెలుసుకుంటూ మా మద్దతు సంపూర్ణంగా ఉంటుందని చెప్పేసి హృదయపూర్వకంగా చెప్తున్నాను. జై కార్మికులు, డిమాండ్ వర్ధిల్లాలి.
మున్సిపల్ కార్మికుల డిమాండ్లు, మున్సిపల్ కార్మికుల డిమాండ్లను, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, మున్సిపల్ కార్మికుల జీతాలు వెంటనే, మున్సిపల్ కార్మికుల జీతాలు వెంటనే, మున్సిపల్ కార్మికుల జీతాలు వెంటనే,
కార్మికుల న్యాయమైన కోరికలు వెంటనే, మున్సిపల్ కార్మికుల న్యాయమైన కోరికలు వెంటనే, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి క్యాబ్ డ్రైవర్లకు 7 నెలల నుండి పెండింగ్ ఉన్న వేతనాలు. ఇవ్వాలి నేటి ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000. అమలు చేయాలి సుప్రీంకోర్టు ఆర్డర్ను. అమలు చేయాలి సుప్రీంకోర్టు ఆర్డర్ను. ఇవ్వాలి సమాన పని సమాన వేతనము. ఇవ్వాలి నేటి ధరలకు అనుకూలంగా 26,000 రూపాయలు వేతనము. ఇవ్వాలి క్యాబ్ డ్రైవర్లకు 6 నెలల నుండి పెండింగ్ ఉన్న వేతనాలు. ఇవ్వాలి క్యాబ్ డ్రైవర్లకు పెండింగ్ ఉన్న వేతనాలు.